గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు టీచర్స్ కాలనీ షాప్లో రెండు మిషన్లలో కూడా పల్లి నూనె పడుతున్నాను. ఈ పల్లి నూనెలో HDL cholesterol ఉంటుంది తప్పితే LDL ఉండదండి. అందరికీ ఏంటంటే ఒక అపోహ ఉంది, పల్లి నూనె తింటే కొలెస్ట్రాల్ పెరుగుతుంది, మనం లావ్ అవుతాము, హార్ట్ అటాక్లు వస్తాయని. కానీ ఈ పల్లి నూనెలో ఎటువంటి కొలెస్ట్రాల్ ఉండదండి, HDL ఉంటుంది. HDL అనేది మన బాడీకి చాలా అవసరం అండి ఇది. అదే అంతేకాదండి, ఒక 30 ఇయర్స్ బ్యాక్ పోతే మన పెద్దవాళ్ళంతా మడ్డి నూనెలు తాగారు. మడ్డి నూనెల్లో ఎటువంటి కొలెస్ట్రాల్ లేదని అర్థం చేసుకోవాలి. మడ్డి నూనెలు తాగిన వాళ్ళందరికీ ఎంతమందికి షుగర్లు వచ్చాయి, ఎంతమందికి బీపీలు వచ్చాయి, ఎంతమంది హార్ట్ అటాక్తో చనిపోయారు. ఇప్పుడు ఎంతమంది డైలీ ఎంతమంది చనిపోతున్నారు హార్ట్ అటాక్, షుగరు, బీపీలతోని అనేది ఒక్కసారి మీరే ఆలోచించుకోండి. ఎందుకంటే ఈ ఆయిల్లో ఎటువంటి కొలెస్ట్రాల్ ఉండదు, చెడు కొలెస్ట్రాల్ ఉండదు. మనం వాడటం వల్ల చాలా ఆరోగ్యానికి మంచిది. కాబట్టి గానుగ నూనెలు, చెక్క గానుగ నూనెలు అనేది మీ కళ్ళ ముందలా పట్టించుకొని వాడి చూడండి. కొంచెం పట్టినప్పుడు మడ్డి వస్తుందండి. మడ్డి వచ్చిందని చెప్పేసి బాధపడకండి. కాకపోతే అది మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. <clears throat> అంటే కొన్ని మీరు ఒక్కసారి పట్టించుకొని వాడి చూసిన తర్వాత డిసైడ్ కండి. ధన్యవాదాలు సార్. మా ఉషాకిరణ్ చెక్క గానుగ నూనెలో రెండిట్లో కూడా మీకు లైవ్లో పట్టించేస్తామండి. ఏ నూనె కావాలన్నా, పల్లి నూనె కానీ, నువ్వులు కానీ, కుసుమాన కానీ, సన్ఫ్లవర్ కానీ, అవిసె, ఆవాలు, మొత్తం 16 రకాల నూనెలు పడతామండి. ఈ మధ్యన కానగ నూనె కూడా పట్టాము. కానగ నూనె ఏంటంటే చాలా మంచిదండి ఆయుర్వేదిక మెడిసిన్లోకి. కావాల్సిన వాళ్ళు లైవ్ సంప్రదించవలసిందిగా కోరుచున్నాం. ధన్యవాదాలు.